ఈరోజు మహావైశాఖి. మహావైశాఖి అంటే మహావైశాఖ పౌర్ణిమ అండి. ఈ వైశాఖ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈరోజు బుద్ధుడు జన్మించిన రోజు. తిరిగి బుద్ధుడు నిర్యాణం చెందింది కూడా ఈ మహావైశాఖి రోజునే. అయితే ఈరోజు ప్రత్యేకంగా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆయన మనిషి జీవనం ఎలా ఉండాలి అని మనకి భవిష్యత్ తరాలకి తెలియపరిచారు ఆనాడే. ఆయన చెప్పిన అష్టాంగ యోగాన్ని నేను ఒక పుస్తకంలో చదవడం అయింది. అది పాళీ భాషలో ఉంది, సంస్కృతంలో ఉంది, దానికి తెలుగు అర్థం కూడా ఇచ్చారు. ఈ తెలుగు అర్థాన్ని ఈ మహావైశాఖి సందర్భంగా నేను మీ అందరికీ వివరిస్తున్నాను. ఇందులో అందరూ పాటిస్తే మంచిది. కనీసం ఇందు మీద ఆసక్తి ఉన్న వాళ్ళైనా ఇది వింటారని ఆశిస్తున్నాను. మొట్టమొదటి అష్టాంగ యోగాల్లో మొట్టమొదటి మనకు కావలసింది ఏది, అక్కర్లేనిది ఏది అనే వివేక దృష్టి కలిగి ఉండాలి. రెండు, దేనివల్ల మంచి జరుగుతుందో దాన్నే సంకల్పించుకోవాలి. మూడు, ఎదుటివారికి మంచి ఆనందం కలిగే విధంగా మాట్లాడాలి. తద్వారా నీవు ఆనందం పొందగలగాలి. అలాంటి మాట తీరుని అలవాటు చేసుకోవాలి. నాలుగు, పరులకు ఉపకారం, సాటివారికి సాయం చెయ్యాలి. ఆ కర్మ ఫలితంగా నువ్వు సత్ఫలితాన్ని పొందుతావు. ఐదు, నియమానుసారంగా నీతి మార్గాన జీవించు. అదే నీ జీవిత ఔన్నత్యానికి జీవగర్ర. ఆరు, మనోధైర్యం, ఆత్మనిగ్రహం, ఆత్మస్థైర్యం కలిగి ఉండే ఆలోచనలు చేయడం మానసిక వ్యాయామం. దాన్ని చేస్తే మనసంతా ఆరోగ్యమే, దాంతోపాటు శరీరం కూడా. ఏడు, మనసు ఎల్లప్పుడూ ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకుంటే జ్ఞాపక శక్తి, యుక్తాయుక్త విచక్షణ కలిగి ఉంటావు. దానివల్ల నీకు ఇతరులకు కూడా మేలు జరుగుతుంది. ఎనిమిది, నిన్ను నీవు ఉద్ధరించుకోవడం కోసం నీలోకి నీవు అంతర్ముఖుడవై ఉండు. నిత్యం నిన్ను నీవు తెలుసుకో, దానికి ప్రయత్నించడమే ఆఖరిగా చెప్పేది. ఈ ఎనిమిది సూత్రాలు ఎవరైతే పాటిస్తారో ఆ మనిషికి తిరిగే ఉండదండి. మనమంతా సుఖపడాలని, మనిషి మంచిగా ఉత్తముడుగా ఎదగాలని ఆ బుద్ధుడు ఆయన ఆనాడే మనకు తెలియపరిచారు. ఈ మహావైశాఖి సందర్భంగా ఆ బుద్ధుడిని అందరూ స్మరించుకోండి. ఆయన భగవంతుడే. ఆ భగవంతుడే మనకి ఈ అష్టాంగ యోగం అంటారు. ఈ ఎనిమిది సూత్రాలని తెలియపరిచారు మన ఉన్నతి కోసం, మన కోసమే. తప్పకుండా అందరూ పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బుద్ధం శరణం గచ్ఛామి.